సిర్పూర్ టీ మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్ నుండి డౌనల్ ఏరియా వరకు వెళ్లే ప్రధాన రహదారిపై గుంపులుగా తిరుగుతున్న పశువులు వాహనదారుల ప్రయాణాలని భయానకరంగా మార్చేస్తున్నాయి. కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టీ మండల కేంద్రంలో ప్రతిరోజు ఎదురవుతున్న ఒక ప్రధాన సమస్య పశువుల సంచారం. పోలీస్ స్టేషన్ నుండి డౌనల్ ఏరియా వరకు వెళ్లే ప్రధాన రహదారిపై గుంపులుగా తిరుగుతున్న పశువులు వాహనదారుల ప్రయాణాన్ని భయానకరంగా మార్చేస్తున్నాయి. రహదారిపై ఎక్కడ చూసినా పశువుల గుంపులు నిలబడి లేదా పడుకుని ఉంటున్నాయి. దీంతో ద్విచక్ర వాహనదారులు, ఆటో యజమానులు తమ ప్రాణాలు పణంగా పెట్టి వెళ్లాల్సి వస్తోంది. ప్రజలు పలుమార్లు ఈ సమస్యపై అధికారులకు విజ్ఞప్తి చేసినా వారు మాత్రం నిర్లక్ష్యం చూపిస్తున్నారు. పోలీసులు పశువుల యజమానులకు జరిమానా వేస్తామని హెచ్చరించినా అది కేవలం మాటలకే పరిమితమైంది. పశువులు ప్రతిరోజు రహదారుల పైకి వస్తూ వాహనదారులకు భయంకర వాతావరణం సృష్టిస్తున్నాయి. రహదారి మీద పశువులు ఆకస్మికంగా అడ్డంగా నిలబడడం వలన వాహనదారులు హఠాత్తుగా బ్రేకులు వేయడంతో ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా పాఠశాలకు వెళ్లే విద్యార్థులు ప్రతిరోజు భయంతో నడవాల్సి వస్తోంది. పశువులను రహదారిపై వదిలేసి యజమానులు నిర్లక్ష్యం చూపుతున్నారు. మేము భయంతో జీవిస్తున్నాం, అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు అని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులకు మెలకువ రాకపోతే పెద్ద ప్రమాదాలు సంభవించిన తర్వాత మోసపూరిత మాటలతో తప్పించుకునే ప్రయత్నం చేస్తారా అని మండిపడుతున్నారు. యజమానులు పశువులను రహదారులపై వదిలేసి తిరగడం చాలా పెద్ద తప్పని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి వారికి కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు గరమెత్తుతున్నారు. ప్రమాదం జరిగాకే అధికారులు స్పందించడం మాకు వద్దని తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రజలు హెచ్చరిస్తున్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.